అందరికీ నమస్కారం. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారు వారి వర్ధంతి సందర్భంగా రేపు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే బ్లడ్ డొనేషన్ క్యాంపులో ప్రతి ఒక్కరూ పాల్గొని, బ్లడ్ డొనేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమము. ఎందుకంటే రక్తదానము ఒక ప్రాణాన్ని మనం కాపాడగలిగిన వ్యక్తులమైతాము. ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించవలసిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగు వారిపైన ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజు పెట్టడం, ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా, మైనార్టీలు కూడా ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందుతున్నారంటే అది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చొరవ. అందులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడు గుడ్డ నీడ అనే నినాదంతో మనందరి ఆరాధ్య దైవమైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నం మండలం బుచ్చేగరపల్లి గ్రామంలో పౌరాణిక నాట్య ప్రదర్శన వారి ఆశయాలను కొనసాగే విధంగా వారి అద్భుతమైనటువంటి నందమూరి తారక రామారావు గారి సన్నివేశాలతో మీరందరూ కూడా తిలకించే విధంగా ఒక గొప్ప నాట్య కార్యక్రమం బుచ్చగరపల్లి ఏర్పాటు చేసినాం. తప్పకుండా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మరి పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీ శ్రీమతి పల్లె సింధూరారెడ్డి మేడం కూడా హాజరవుతారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలందరూ హాజరు కావాలని కోరుచున్నాం. ఇట్లు మీ సాం.